తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇంకా కౌంటింగ్ జరుగుతూనే ఉంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసన మండలి ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతూనే ఉంది. నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలో తిప్పర్తి మండలం అనిశెట్టి దుప్పలపల్లి గోదాంలో ఓట్ల లెక్కింపు చేపట్టారు. ప్రస్తుతం తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. నియోజకవర్గం పరిధిలోని పన్నెండు జిల్లాల్లో మొత్తంగా నాలుగు లక్షల అరవై మూడు వేల చిల్లర మంది ఓటర్లు ఉండగా డెబ్బై రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓటింగ్ అయితే పోలైందనమాట. అయితే ఓట్ల లెక్కింపునకు నాలుగు హాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కో హాల్లో ఇరవై నాలుగు లెక్కింపు టేబుల్ చొప్పున అయితే మొత్తం తొంభై ఆరు టేబుల్ అయితే పెట్టారు. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు ఇప్పటికి ఇరవై నాలుగు గంటల పాటు కౌంటింగ్ చేపడుతూ ఉన్నారన్నమాట. లెక్కింపు సిబ్బంది షిఫ్ట్లు వారీగా కూడా పనిచేసేలా ఏర్పాట్లు చేశారు. ఒక్కో షిఫ్ట్కు తొమ్మిది వందల మంది లెక్కింపులో పాల్గొంటూ ఉన్నారు. మొదటి షిఫ్ట్ ఉద్యోగులు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు విధుల్లో ఉంటారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రెండో షిఫ్ట్ సిబ్బందిలో లెక్కింపు ప్రారంభమైంది. అయితే ఆరవ తేదీ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా పనిచేయాల్సి ఉంటుందన్నమాట. అన్ని బ్యాలెట్ పేపర్లు ఇరవై ఐదు ఇక్కడ బండిల్స్గా కౌంటింగ్ హాజరు సూపర్వైజర్ ఆధ్వర్యంలో చేపట్టనున్నారు. చెల్లుబాటు అయిన ఓట్లలో సగం కంటే ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తే వారినే విజేతలుగా ప్రకటిస్తారు. ప్రాధాన్యత క్రమంలో ఓటు హక్కు వినియోగించుకునే అంశం అవకాశం ఉండటంతో శాసనమండలి ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపు కోట వచ్చే వరకు కూడా ఎలిమినేషన్ పద్ధతిలో కౌంటింగ్ కొనసాగుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ ఫస్ట్ షిఫ్ట్ అయ్యి రెండో షిఫ్ట్ అయితే కొనసాగుతుందన్నమాట. ఇంకో షిఫ్ట్ అయితే ఉంటుంది మనకి. సో ఇది మనకి ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.